అందరికీ నమస్కారం. విదర్భ దేశంలో ముగ్గురు మిత్రులుండేవారు. వారిలో ఇద్దరు రవి, రాము. వీరిద్దరు ధనికులు. మూడోవాడు సోము, గర్భదరిద్రుడు. అతను తాళ్ళు పేనుకొని జీవించేవాడు. అతన్ని ఏ విధంగానైనా ధనికుని చేయాలని ఆలోచన చేశారు. పెట్టుబడికి కొంత ధనం ఉన్నట్టయితే ఎవరైనా ధనికుడు కావచ్చు కనుక సోముకు కొంత మూలధనం ఇద్దాం అన్నాడు రవి. ఎంతమంది ధనికులు దరిద్రులైపోవటం లేదు, కలిసి వచ్చినట్టయితే పెద్ద పెట్టుబడి లేకుండానే ధనికుడైపోవచ్చు అన్నాడు రాము. తన మాట నిజమని రుజువు చేయడానికని రవి మర్నాడు సోముకి రెండు వందల రూపాయలు ఇచ్చాడు. వాటితో ఏదైనా వ్యాపారం చేసుకొని ధనం సంపాదించు అని చెప్పాడు. సోము సంతోషించి ఆ రెండు వందల రూపాయల్లో పది రూపాయలు ఖర్చుకు గాను తీసి మిగిలిన తన తలపాగలను భద్రంగా మూటకట్టి ఇంటికి కావలసిన వెచ్చాలు అంటే సరుకులు కొనటానికి బజారుకు బయలుదేరాడు. దురదృష్టవశాత్తు దారిలో ఒక పక్షి ఎటు నుంచో వచ్చి సోము తలపాగలో మూటను చూసి అందులో ఏదో ఉందనుకొని మూటను తన్నుకుపోయింది. నూట తొంభై రూపాయలు రెక్కలు వచ్చి ఎగిరిపోయినందుకు సోము చాలా విచారించాడు. కొద్ది రోజులకు రవి, రాములు సోము ఇంటికి వచ్చి తన స్నేహితుడి పరిస్థితుల్లో మార్పు లేనందుకు కారణం అడిగారు. నా అదృష్టం బాగలేదు, డబ్బంతా తలపాగలో చుట్టుకున్నాను, కానీ ఏదో పక్షి వచ్చి తలపాగా తన్నుకుపోయింది విచారంగా అన్నాడు సోము. ఈ వృత్తాంతం రవి నమ్మాడు, కానీ రాము నమ్మ. సోము ఆ డబ్బును దుర్వినియోగపరిచి ఉంటాడని అనుకున్నాడు. రవి మాత్రం సోముకి మరొక రెండు వందల రూపాయలు ఇచ్చాడు. ఈసారైనా డబ్బును భద్రంగా ఉంచుకొని దాని సహాయంతో ధనం సంపాదించు అని సలహా ఇచ్చాడు. ఈసారి సోము తనకు కావాల్సిన రూపాయలు తీసుకొని మిగిలినవి తౌడు తట్ట అడుగు భాగాన భద్రంగా దాచి ఇంటికి కావలసిన వస్తువులు పట్టుకు వద్దామని బజారుకు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి తౌడు తట్ట కనబడలేదు. భార్యను అడిగాడు. ఉప్పు అమ్మకానికి వచ్చింది, నా దగ్గర డబ్బులు లేవు, అందుకని తౌడు తట్ట అమ్మి రెండు సేర్లు ఉప్పు తీసుకున్నాను అన్నది సోము భార్య. సోముకి పట్టరాని దుఃఖం కలిగింది. తనకు డబ్బు దక్కించుకునే యోగం లేదని అతను తేల్చుకున్నాడు. మరికొద్ది రోజులకు రవి, రాము మళ్ళీ వచ్చి జరిగిన సంగతి విన్నారు. సోము ఎప్పటికన్నా దరిద్రుడుగా కనిపించాడు. అతడు బట్టలు చిరుగులు కూడా కుట్టుకోలేదు. కారణమేమిటంటే ఇంట్లో సూది లేదని చెప్పాడు. అప్పుడే బజారులో సూదుల పొట్లం కొన్న రాము సోముకి ఒక సూది ఇచ్చి, ఇది పెట్టి నీ భార్య చేత చిరుగులు కుట్టించుకో అన్నాడు. తర్వాత వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రే పక్కింటి బెస్తవాడి భార్య సోము భార్య వద్దకు వచ్చి, అక్క, మీ ఇంట్లో సూది ఉంటే కాస్త ఇస్తావా? రేపు ఉదయం మా వాళ్ళు వలలు పట్టుకొని చేపలు పట్టబోతున్నారు, వల బాగు చేసుకోవాలి, వలలో మొదట పడిన చేపలు మీకు ఇస్తాంలే అన్నది. సోము భార్య ఆమె ఇంట్లో ఉన్న సూదిని అరువు ఇచ్చింది. మర్నాడు సాయంకాలం చేపలతో తిరిగి వచ్చిన బెస్తవాడు తన కూతురు చేతికిచ్చి పెద్ద చేపను పంపాడు. కూర వండుదామని సోము భార్య ఆ చేపను కోసేసరికి అందులో పెద్ద గాజు ముద్ద లాంటి దొరికింది. ఆ గాజు ముద్దతో సోము పిల్లలు వీధిలో ఆడుతుండగా ఒక నగల వ్యాపారి సోము దగ్గరకు వచ్చి, ఆ గాజు ముక్క నాకు అమ్ముతావా సోము, నూరు రూపాయలు ఇస్తాను అని అడిగాడు.
ఇది చాలా విలువైన గాజు పెంకు అయి ఉంటుందని అనుమానం కలిగి సోము దానిని అమ్మడానికి నిరాకరించాడు. ఆ రోజే దానిని నగరానికి పట్టుకుపోయి రత్నాల వర్తకులకు చూపించాడు. ఆ వజ్రం విలువ తెలిసిన పెద్ద వర్తకుడు ఇరవై వేల రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాడు. ఆ ధనంతో సోము ఇల్లు దొడ్లు కొనుక్కున్నాడు. తాళ్ళు పేనటానికి కర్రలతో యంత్రాలను తయారు చేయించాడు. తాళ్ల పరిశ్రమ ఏర్పాటు చేశాడు. ధనికుడయ్యాడు. సోము అకస్మాత్తుగా ధనికుడైన వార్త తెలియగానే అతని మిత్రులు అతన్ని చూడవచ్చారు. నేనిచ్చిన డబ్బు పెట్టుబడి చేసే ధనికుడయ్యావు అవునా అన్నాడు రవి. సోము జరిగిందంతా పోసుకొచ్చినట్టు మిత్రులకు చెప్పాడు. కలిసి వచ్చేసరికి నేనిచ్చిన సూదితోనే సోము ధనం సంపాదించాడు చూసావా అన్నాడు రాము. ఈసారి రవికి నమ్మకం కలగలేదు. సోము తన ధనంతోనే ధనికుడై ఆ సంగతి కప్పిపుచ్చడానికి అబద్ధమాడాడు అనుకున్నాడు. మిత్రులు ముగ్గురు కలిసి ఆనందుడు అదేనండి సోము కొత్తగా కట్టించిన ఇల్లు ఇంటి వెనుకున్న దొడ్డి చూడటానికి బయలుదేరుతారు. వాళ్ళు వెళ్ళేసరికి పెరట్ సోము పెరట్లో ఉన్న చెట్టుపై నుంచి పక్షి గూడు పడుతుంది. ఆ గూటిలో సోమయ్య తలపాగలో దాచిపెట్టుకున్న నూట తొంభై రూపాయలు కనిపిస్తాయి. సోము రవికి చూపిస్తూ, నేను చెప్పాను, నువ్వు నమ్మలేదు కదా, ఇదిగో నువ్వు ఇచ్చిన డబ్బులు ఇందులో ఉన్నాయి అని అంటాడు. వారు అక్కడి నుంచి బయలుదేరి గొడ్ల సావిడికి వచ్చారు. అదే సమయంలో బజారు నుంచి నౌకరు ఒకడు తౌడు తట్టకొని తెచ్చాడు. వాడు దానిలో నుంచి తౌడు తీసి పోస్తుండగా కొన్ని రూపాయలు వాడి చేతిలోకి వచ్చాయి. తట్ట బోర్లించి చూసేసరికి సోము రెండవసారి పోగొట్టుకున్న నూట తొంభై రూపాయలు కూడా దొరికాయి. అది చూడగానే రవికి సోము మాటల్లో నమ్మకం కుదిరింది. రాము చెప్పినట్టు కలిసి వస్తే ఐశ్వర్యం రావటానికి కుట్టుసూదైనా చాలునని రవి గ్రహించాడు. ఈ కథలో ప్రతి పాత్ర అద్భుతమైనది. తన స్నేహితుడిని తనతో పాటు చూడాలనుకోవడం నేటి యువతకి లేదు. అలాగే తన స్నేహితులు తనను నమ్మి ఇచ్చిన సొమ్మును నిలబెట్టుకునే ప్రయత్నంలో జరిగిన నష్టాన్ని నిజాయితీగా వాళ్ళు చెప్పడంలో కూడా నేటి స్నేహంలో కొరవడింది.
ఈ వీడియోలో తప్పులుంటే క్షమించండి. Thank you.